For leave to introduce the Andhra Pradesh Andhra Area Ayurvedic and Homeopathic Medical Practitioners Registration Amendment Bill 2025.
ఉంది. ఇప్పుడు విషయం ఆంధ్రప్రదేశ్ ఆయుర్వేద మరియు హోమియోపతి వైద్య వృత్తిదారుల రిజిస్ట్రీకరణ సవరణ బిల్లు 2025ను ప్రవేశపెట్టడం. ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవును అనండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి. అవునన్నారు, అవునన్నారు, అందరూ అవునన్నారు, కాదన్నవారు ఎవరూ లేరు. కావున ప్రతిపాదన ఆమోదించటమైనది. బిల్లు సభలో ప్రవేశపెట్టబడింది. బిల్లుపై చర్చ, ఎందుకంటే నామన్క్లేచర్ చేంజే కాబట్టి పెద్ద చర్చ అవసరం లేదని సభ్యులందరూ కూడా తెలియజేశారు. ఓన్లీ నామన్క్లేచర్ చేంజే కూడా తెలియజేశారు. ఓన్లీ నామన్క్లేచర్ చేంజే. కుటుంబ సంక్షేమ మరియు వైద్య విద్య శాఖ మంత్రి గారు ఆంధ్రప్రదేశ్ ఆయుర్వేద మరియు హోమియోపతి వైద్య వృత్తిదారుల రిజిస్ట్రీకరణ బిల్లు 2025ను పరిగణలోకి తీసుకునేందుకు అనుమతి కోరుతారు.
అధ్యక్ష, ఈ బిల్లు ప్రధాన ఉద్దేశం క్లుప్తంగా నేను సభ్యుల అవగాహన కోసం చెప్తాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఆంధ్ర ప్రాంతంలో ఆయుర్వేదము, సిద్ధ, యునాని, టిబ్బీ మరియు ప్రకృతి విధానాలతో సహా ఆయుర్వేద విధానంతో కలుపుకొని మరియు హోమియోపతి వైద్య విధానంలోని వృత్తిదారుల యొక్క విద్యార్థులను క్రమబద్ధీకరించడం మరియు రిజిస్ట్రేషన్ నిబంధించుటకు ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర ప్రాంత ఆయుర్వేద మరియు హోమియోపతి వైద్య వృత్తిదారుల రిజిస్ట్రీకరణ చట్టం 1956 ఆమోదించబడింది అధ్యక్ష. దీని నిమిత్తం చట్టం ద్వారా రెండు బోర్డులను ఏర్పాటు చేయడమైంది. ఒక దానిని ఆయుర్వేద బోర్డు అని, మరొక దానిని హోమియోపతి బోర్డు అని పిలుస్తారు. ప్రస్తుతం ఉన్న కార్యపద్ధతులు మరియు విధానాలన్నింటినీ పునర్వ్యవస్థీకరిస్తూ భారత ప్రభుత్వం భారతీయ వైద్య విధాన జాతీయ కమిషన్ చట్టం 2020ను జారీ చేసింది. అందులో బోర్డులు, కౌన్సిల్ ఏర్పాటు చేయడం కోసం కొన్ని మార్గదర్శకాలను జారీ చేసింది. Indian Systems of Medicines Act అత్యున్నత ప్రమాణాలతో కూడిన విద్య మరియు ప్రాక్టీస్ అందించడానికి, వృత్తిదారుల రిజిస్ట్రేషన్ను సక్రమంగా నిర్వహించడానికి, భారతీయ వైద్య విధానం మరియు హోమియోపతి వైద్య విధానం ప్రాక్టీస్ మరియు ప్రాక్టీషనర్స్ మరింత సమగ్రమైన క్రమబద్ధీకరణకు ప్రస్తుతం ఉన్న ఆంధ్ర ఆయుర్వేద బోర్డు మరియు ఆంధ్ర హోమియోపతి బోర్డుల స్థానంలో భారతీయ వైద్య విధాన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వైద్య కౌన్సిల్ మరియు హోమియోపతి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వైద్య కౌన్సిల్ ఏర్పాటు చేయడం ఈ బిల్లు యొక్క ముఖ్య ఉద్దేశం.
Honorable Chair, I move that the Andhra Pradesh Andhra Area Ayurvedic and Homeopathic Medical Practitioners Registration Amendment Bill 2025 be taken into consideration.
ఇప్పుడు విషయం ఆంధ్రప్రదేశ్ ఆయుర్వేద మరియు హోమియోపతి వైద్య వృత్తిదారుల రిజిస్ట్రీకరణ సవరణ బిల్లు 2025ను పరిగణలోనికి తీసుకోవటం. ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవును అనండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి. అవునన్నారు, అవునన్నారు, అందరూ ఏకగ్రీవంగా అవునన్నారు. ప్రతిపాదన ఆమోదించటమైనది. బిల్లు పరిగణలోనికి తీసుకోబడింది. ఇప్పుడు వృత్తిదారుల రిజిస్ట్రీకరణ బిల్లు 25ను ఆమోదించేందుకు అనుమతి కోరతా.
Honorable Sir, I move that the bill be passed.
బిల్లును ఆమోదించటం ఈ క్లాజులు ఉన్నాయి. ఇప్పుడు క్లాజులపై ఓటింగ్. 2 నుండి 7 క్లాజులు. మొదటి క్లాజు ఎనాక్టింగ్ ఫార్ములా లాంగ్ టైటిల్కు ఎలాంటి సవరణలు లేవు, అవి సభా సమక్షంలో ఉన్నాయి. ఇప్పుడు విషయం 2 నుండి 7 క్లాజులు. మొదటి క్లాజు ఎనాక్టింగ్ ఫార్ములా లాంగ్ టైటిల్కు సుముఖంగా ఉన్నవారు అవును అనండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి. అవునన్నారు, అవునన్నారు, అందరూ అవునన్నారు. 2 నుండి 7 క్లాజులు. మొదటి clause enacting formula long title బిల్లులో భాగం అయ్యాయి. ఇప్పుడు కోరాలి. ఇప్పుడు మంత్రి గారు, ఆరోగ్య కుటుంబ సంక్షేమ మరియు వైద్య విద్య శాఖ మంత్రి గారు ఆంధ్రప్రదేశ్ ఆయుర్వేద మరియు హోమియోపతి వైద్య వృత్తిదారుల రిజిస్ట్రీకరణ బిల్లు 25ను ఆమోదించేందుకు అనుమతి కోరతారు.
Honorable Sir, I move that the bill be passed.
బిల్లును ఆమోదించటం ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవును అనండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి. అవునన్నారు, అవునన్నారు, అందరూ అవునన్నారు. కావున ప్రతిపాదన ఆమోదించటమైనది. బిల్లు సభ ఆమోదం పొందినది. బలచర్చండి. ఇప్పుడు బుచ్చయ్య చౌదరి గారి ఎన్నో జన్మదినం సార్?